ఆంధ్రప్రదేశ్లో భావ ప్రకటనా స్వేచ్ఛ అనేది లేకుండా పోతుంది, ప్రశ్నించే గొంతుకలపై ఉక్కుపాదం మోపుతున్నారంటూ వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
ఒక్కసారి 2019 2024 ఎన్నికల నాటికి రాష్ట్రంలో ఏ పరిస్థితుల్లో ఉన్నాయి, ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చినటువంటి 4 నెలల పరిపాలన ఎలా ఉంది, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే కళ్ళు లేని కబోదు లేనటువంటి వైకాపా పార్టీ నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, వారికి ఒత్తాసు పలికేటటువంటి చెంచాలందరికి కూడా అర్థమైద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి కాదు వైసీపీ నాయకులు అందరూ చెప్తున్నారు, ఏదైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా సరే అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. ఈ రోజుకి ఈ రోజు చూసుకుంటే కనుక కొడాలి నాని మీద కేసు నమోదైంది అంటున్నారు కదా.
ఉన్న వాస్తవాలనే ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి వెలుగు తీయడానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప మీకులాగా అక్రమ కేసులు, సునకానందం పొందటం, అదేవిధంగా అమాయకమైనటువంటి ప్రజల యొక్క గొంతుకని నొక్కినటువంటి పరిస్థితి వైకాపా ప్రభుత్వంలో గత 5 ఏళ్లలో జరిగిందే కానీ ఈ తెలుగుదేశం ఎన్డీఏ కూటమిలో అటువంటి ప్రయత్నాలు కానీ అటువంటి వికృత చేష్టాలకు కానీ నాంది పలకమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ప్రజల కోసం, ప్రజల తరపున, ప్రజల మధ్య నుంచి పోరాటం చేస్తానంటున్న జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వేదిక వెళ్లకుండా శాసన మండలిగా మాత్రం తన సభ్యులను పంపిస్తున్నారు. ఎలా చూడాలంటారు ఇప్పుడున్న ఈ పరిస్థితిని అసలు ఎలా చూడాలంటారు?
5 సంవత్సరాలు అధికారాన్ని ఎలగబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలు నీకు ఇచ్చినటువంటి 11 స్థానాల్ని గుర్తుపెట్టుకొని ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేయాలనేటువంటి వేదికగా ఉన్నటువంటి దేవాలయంగా భావించేటటువంటి అసెంబ్లీని సాక్షిగా నువ్వు మాట్లాడాల్సినటువంటి, ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి పరిస్థితులు, ప్రభుత్వం యొక్క విధి విధానాల్లో ఎక్కడైనా లోపాలంటే వెతి చూపి ప్రజలకు సహాయ సహకారాలు అందించాలి. వారికి ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం కాకుండా కాపాడాల్సినటువంటి అసెంబ్లీ సాక్షిగా మీరు అసెంబ్లీకి వెళ్లకుండా బయట నోటికొచ్చిన విధంగా వికృత చేష్టాలు చేస్తూ ఒక్కసారి అసెంబ్లీ చూడాలని కోరికతో ఎన్నికైనటువంటి నీ శాసనసభ్యుల్ని సభకు వెళ్లకుండా నువ్వు అడ్డుకోవటం ఎంతవరకు సబబు అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చూడాలి. మరి ఈ రోజు జరిగిన అసెంబ్లీ ఏది శాసన మండలి సమావేశాల్లో హోంమంత్రి అనిత గారు నోరు జారు ఒక మాట, దమ్ముంటే ఉండండి ఇక్కడ అనే మాట మాట్లాడితేనే చైర్మన్ మోషేరాజు గారు ఇలాంటి భాష వాడటం కరెక్ట్ కాదు అన్నారు. దానికి అనిత గారు క్షమాపణ చెప్పడం జరిగింది. మరి గడిచిన 5 సంవత్సరాల్లో అసెంబ్లీ వేదికగా జరిగిన గలాటలు కానీ జరిగిన భాష కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు? అప్పుడు అసెంబ్లీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ అసెంబ్లీ స్పీకర్ కానీ ఎందుకని అడ్డుకోలేకపోయారంటారు?
వాళ్ళకి ప్రజలు, ప్రభుత్వము, ప్రజా సంక్షేమము, శాసనసభ ఒక దేవాలయమైనటువంటి శాసనసభలో వారికి ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చిన విధంగా మంత్రులే కాదు, ఎమ్మెల్యేలే కాదు, ముఖ్యమంత్రి సైతం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి నారా Chandrababu Naidu గారిని, వారి యొక్క సహచర ఎమ్మెల్యేలని ఏ విధంగా గెంటేశారు. Chandrababu Naidu గారు విసుగెత్తి ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ, ఈ సభలో నేను గౌరవ సభ్యుడిగా వస్తాను, రాష్ట్ర ప్రజలకి తన యొక్క అమూల్యమైనటువంటి ప్రజా సంక్షేమ ప్రజారంజక పాలన అందిస్తానని చెప్పి మరి 2024 మేలో అధికారంలో రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజారంజక పాలన ఎన్డీఏ కూటమి నారా Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి ఏ విధంగా ముందుకెళ్తుందో రాష్ట్రం ఒకసారి చూడాలి. మరి పరిశ్రమలు పెడతాం, అభివృద్ధి చేస్తాం, సంక్షేమాన్ని కాపాడుతాం, మేము మీ రాష్ట్రానికి వస్తామని చెప్పి దేశ విదేశాల్లోంచి అనేక మంది వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు వస్తున్నారంటే లోకేష్ గారు వారి పర్యటన చేస్తేనే ఇంత అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయంటే మరి దీన్ని చూసి జగన్మోహన్ రెడ్డి వారి సహచర ఎమ్మెల్యేలు, నాయకులు తెలుసుకోవాలని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా.
అదేంటి లోకేష్ గారి పర్యటన వల్ల రావటం ఏంటి? మరి జగన్మోహన్ రెడ్డి కానీ గుడివాడ అమర్నాథ్ కానీ అంటాం ఏంటంటే కనుక ఆర్ఎస్ మిట్టల్ ఏదైతే కనుక ఇక్కడ స్టీల్ ప్లాంట్ పెడతామంటున్నారో వాళ్ళని మేము కలవటం వల్ల ఇప్పుడు పెడుతున్నారు అంటున్నారు. ఇప్పుడు వచ్చే ఏ కంపెనీనైనా సరే మేము వెళ్ళి కలవటం వల్ల మాత్రమే వాళ్ళు ఈ రోజు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి వస్తామని చెప్పి మరి గుడివాడ అమర్నాథ్ చెబుతున్నారు. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి ఇదే మాట చెప్తున్నారు కదా.
ఒక్కసారి సిగ్గుండాలి చెప్పుకోవటానికి. రాష్ట్ర రాజధాని లేకుండా చేసావు, 3 ముక్కలు ఆటాడావు, మరి 5 సంవత్సరాలు ఉయ్యాల ఊగావు. నీతో పాటు నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు ఉయ్యాల ఊగటం తప్పితే ఈ రాష్ట్రంలో నిరుద్యోగమైన యువతకి అవకాశాలు కల్పించావా? మరి అదేవిధంగా పేద ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏమైనా కొనసాగించావా? కేంద్రం నుంచి వచ్చే నిధులను ఏమైనా సక్రమంగా వినియోగించావా? ఈరోజు నువ్వు ఏదైతే హరిజన, గిరిజన, బడుగు, మైనారిటీ వర్గాలు అంటున్నావో ఆ యొక్క వర్గాల యొక్క నిధులను కూడా నువ్వు గోల్మాల్ చేసి ఆ సంక్షేమాల్ని కాటికి పంపి నువ్వు అనవసరమైనటువంటి కార్యక్రమాలకు వినియోగించి నువ్వు దాచుకున్నావు, దోచుకొని ఈ సంగతి అందరూ చూస్తూ ఉన్నారు. ఈ రోజున మైనార్టీల యొక్క 208 కోట్ల రూపాయలు నువ్వు మోసగించి అనేక కార్యక్రమాలకి వాటిని తరలించి మరి మైనార్టీలకి ఏ విధంగా ద్రోహి అయ్యావో ఈరోజు ఈనాడు పేపర్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రజానీకం గమనించారు. ఇటువంటి ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ వెలుగులోకి వస్తాయి. మేము కక్షపూరితమైనటువంటి పరిపాలన చేయటానికి రాలేదు. ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేయటానికి, ప్రజల యొక్క యోగక్షేమాలు కాపాడటానికి, ఈ రాష్ట్ర రాజధానిని కాపాడటానికి, మరి ప్రజావేదికను ఏ విధంగా అయితే మొదటి రోజున నువ్వు కూల్చి శ్రీకారం చుట్టావో ప్రజారంజక పాలన అని చెప్పి ప్రజలందరూ అర్థం చేసుకొని నీకు సరైన టైంలో నీకు బుద్ధి చెప్పినా కూడా నీకు ఇంకా సిగ్గు రావటం లేదంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మగా భావిస్తా ఉన్నా నేను.
ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ ఏ ప్రెస్ మీట్లో అయినా మాట్లాడుతుంది ఒకటే, ఎలా గెలిచారో అందరికీ తెలుసులే, ఏం జరిగిందో అందరికీ తెలుసులే అని అంటున్నారు కదా. ఒక పక్కన కొంతమంది నాయకులు అయితే ఈవీఎంల మీద ఆల్రెడీ వేస్తున్నారు. మరి వీళ్ళు వాళ్ళ పార్టీ తరపున సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళి పోరాటం చేయరంటారు ఈవీఎంల మీద? అసలు
అసలు ఆ ఈవీఎంల యొక్క గోల, ఆ ఈవీఎంల వల్ల ప్రభుత్వాలు ఈ విధంగా వస్తాయి, ఈ ఈవీఎంల వల్ల ప్రజారంజక పాలన వస్తుంది, ఈ ఈవీఎంల ద్వారా ఎంత అవినీతి అక్రమాలకైనా పాల్పడవచ్చు అనేది ఒక్క జగన్మోహన్ రెడ్డి కనిపెట్టాడు. అందువల్లే ప్రజలు సైకిల్ గుర్తుకి 2019లో అనేక మంది మహిళలు బయటకు వచ్చి స్వచ్ఛందంగా సైకిల్ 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 అని చెప్పినా కూడా 151 సీట్లు మరి వైకాపాకు వచ్చినాయంటే ఆ రోజు తెలియదా నీకు? నువ్వు తెలియనటువంటి మనిషివే కాదు, నువ్వు ఏ ఎండక గొడుగు పట్టేటటువంటి నీ వైకాపా పార్టీ నువ్వు కొద్దిగా ఏదైనా మాట్లాడేటప్పుడు ముందు వెనక చూసి మాట్లాడి నోరు జాగ్రత్తగా పెట్టుకుంటే మంచిది. లేకపోతే ఈ రాష్ట్రం నుంచి ఇప్పటికే 11 సీట్లు పరిమితం చేశారు ప్రజలు. నీకు ఈసారి సింగిల్ డిజిట్తో నువ్వు వస్తావు, అది గుర్తుపెట్టుకో. అది 1 అవ్వచ్చు, 2 అవ్వచ్చు, 5 అవ్వచ్చు, 5 మాత్రం మించవు నువ్వు, అది గుర్తుపెట్టుకో.
KodaliNani మీద కేసు ఎలా చూడాలంటారు? మొన్నటి వరకు సోషల్ మీడియా కార్యకర్తల మీద పెట్టిన కేసులు ఇప్పుడు నాయకుల వరకు వచ్చిన ఈ అక్రమ కేసులు అనేది వైసీపీ వాదన. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
మీరు చేసిన ఒక్కొక్కటి ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి వారు ఎవిడెన్స్తో సహా మీ మీద కేసులు పెడుతున్నారంటే ప్రభుత్వము ప్రజలు ఏ విధంగా ఈ రాష్ట్రంలో ముందడుగు వేస్తున్నారు. ఇటువంటి నీచులు కీచులు ఈ రాష్ట్రంలో అవసరం లేదు, వెళ్ళిపోవాలి, ఖాళీ చేయాలి, వీళ్ళకి పరిపాలించే అర్హత లేదు, వీళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో కూడా పరిపాలనలోకి రాకూడదు, ఇటువంటి ద్రోహులు అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించి ఒక్కొక్కరు చదువుకున్నటువంటి విద్యావంతులు మరి ఒక్కొక్కరు బయటకు వచ్చి వీళ్ళ మీద వీళ్ళు చేసిన వికృత చేష్టాలన్నీ కూడా ఎవిడెన్స్తో పెట్టి కేసులు పెడుతున్నారంటే మీరు ఇప్పటికి కూడా సిగ్గు రాలేదంటే ఇక ప్రజలు ఏం అనుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని చేసినటువంటి మీలాంటి మూర్ఖుల్ని ఇంకెక్కడా ఈ దేశంలో చూడం, ప్రపంచంలో చూడం. అటువంటి కనీ విరిగినటువంటి ద్రోహం ఈ తెలుగు ప్రజలకి, ఆంధ్రప్రదేశ్కి చేశారు వైకాపా పార్టీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you.